అండ్ ఈ లాస్ట్ వీడియోస్ వరకు కూడా మీకు బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ అండ్ అలానే ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం ఐడియా అయితే వచ్చింది కదా. ఈరోజు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ని క్లాత్ మీద ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో అన్నది చూపిస్తాను. చూడండి, ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం హ్యాండ్స్ అయినా కట్ చేయొచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేయొచ్చు. బట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి అలా కాదనమాట. మనం హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మాత్రమే మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఎటువైపు అయితే వస్తుందో బాగా అనేసి ఇలా చెక్ చేసుకోవాలి. మెయిన్లీ మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత చూడండి ఇలా పెట్టుకున్నామంటే సరిపోతుంది. క్రాస్గా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గానే పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా క్రాస్గా పెట్టుకున్నారంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఏమీ లేదు, చాలా ఈజీ. మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మార్కింగ్ చేసాం కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయడం చాలా ఈజీ. అండ్ చాలామంది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయడమే చాలా కష్టంగా భావిస్తూ ఉంటారు. కానీ ఒకసారి వీడియో చూడండి, మీకు ఎంత ఈజీనో తెలుస్తుంది. ఏదైనా మనం అర్థం చేసుకున్న దాన్ని బట్టే ఉంటుంది. మెయిన్గా ఫస్ట్ ఏంటంటే బ్రెయిను క్లీన్గా ఉంచుకోండి, అర్థం చేసుకోవడంలోనే ఏదైనా ఉంటుంది. సో ఇక్కడ ఏమీ లేదు, నేను బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టుకున్నాను, చుట్టూ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలా మార్కింగ్ చేసుకున్నాను అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 3 లైన్స్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత మిడిల్లోదేమో ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుకి మార్కింగ్ చేసుకొని స్టార్టింగ్ మార్కింగ్ నుండి ఎండింగ్ మార్కింగ్కి ఇలా చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్ ఫస్ట్ మనం లైన్ గీసాం కదా, అక్కడ నుండి స్టార్ట్ చేస్తూ మిడిల్ లైన్కి టచ్ చేస్తూ అండ్ మనం లాస్ట్లో ఒక లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్కి అయితే ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, టోటల్ హైట్ వచ్చేసి మనకి 15 ఇంచీలు అనమాట. సో 15 ఇంచీల్లో 1.5 ఇంచు మైనస్ చేసుకోవాలి. మీకు ఆల్రెడీ నిన్నటి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్కడ ఏది మైనస్ చేయాలి, ఎక్కడ ఏది యాడ్ చేయాలన్నది. సో 1.5 ఇంచ్ మైనస్ చేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను అనమాట. ఇలా డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది మనకి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, మనం ఇక్కడ మనం నెక్ డీప్ చెక్ చేసుకోవాలి. అండ్ అలానే ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర హైట్ చెక్ చేసుకోవాలి, సైడ్ జాయింట్ దగ్గర మార్కింగ్ చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ఫస్ట్ నెక్ హైట్ అయితే చెక్ చేసుకుందాం. నెక్ హైట్ చెక్ చేయడం కోసం కరెక్ట్గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి కూడా ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి టేప్ని స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడ మనకి నెక్ విడ్త్ ఉంది కదా, నెక్ హైట్ ఉంది కదా, అక్కడ వరకు ఒక స్కేల్ ఏమైనా అడ్డంగా పెట్టుకున్నారంటే మనకి నెక్ డీప్ ఎంత ఉందో అన్నది తెలిసిపోతుంది. ఇక్కడ నాకు 6.25 ఇంచీలు అయితే వచ్చింది. సో మనం ఇక్కడ ఖర్చు కోసం పై వైపున కానీ కింద వైపున కానీ ఏమి ఉంచుకున్నా కరెక్ట్గా 6.25 ఇంచీలకి మార్కింగ్ చేసుకోవాలంతే. ఇక్కడ ఎలాంటి ఖర్చులు అవి ఉంచకూడదు మనం.
సో ఇలా ఒక ఎల్ షేప్ని అయితే డ్రా చేస్తాను ఆ లైన్స్ కలుపుకుంటూ. ఇప్పుడు కర్వ్ స్కేల్తో ఇలా కర్వ్ అయితే డ్రా చేసుకుంటున్నాను ఫ్రంట్ నెక్ కోసం. అంతే, చాలా సింపుల్. ఇప్పుడు చూడండి, ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంది కదా, అక్కడ చెక్ చేద్దాం ఒకసారి. కరెక్ట్గా ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ పెట్టాం కదా, ఆ పై వరకు కూడా ఎంత వచ్చిందో అన్నది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 3.25 ఇంచీలు అయితే వచ్చింది. సో 3.25 ఇంచీలు కదా, 3.25 ఇంచీలకి మనం 1.5 ఇంచ్ అన్నది ఇక్కడ యాడ్ చేయాలి. సో ఫస్ట్ మీకు అలా అర్థం కాలేదనుకోండి, 3 ఇంచీలు అనుకోండి, 3 ఇంచీలకి 1.5 ఇంచ్ యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఎక్స్ట్రా 2 గీతలు కలుపుకుంటే సరిపోతుంది. అంటే పావు తక్కువ 5 ఇంచీలు అనమాట. సో పావు తక్కువ 5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మెయిన్ డాట్కి ఎంత ఉందో అన్నది చెక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నాకు 3 ఇంచీలు అయితే వచ్చింది. సో క్రాస్గా ఎలా పెట్టుకొని 3 ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం మెయిన్ డాట్ కోసం ఒక 3 ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఆర్మ్ అదే హ్యాండ్ జాయింట్ నుండి కిందన షేప్ బెల్ట్ వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 6.5 ఇంచీలు అయితే వచ్చింది. మనం ఎక్స్ట్రా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పై వైపున ఆల్రెడీ ఖర్చుతోనే కదా మార్కింగ్ చేసాము, అంటే మనకి బ్యాక్ పార్ట్లో ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, సో అందుకని అంటున్నాను. ఇక్కడ మనం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. చాలా సింపుల్గా మార్కింగ్ చేస్తాను చూసారా, చాలా ఈజీ అసలు. మనం ఒకసారి ఒకటికి 2 సార్లు అలా ప్రాక్టీస్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. సో ఇలా నీట్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ ఫ్రంట్ పార్ట్తో మన క్లాసెస్ అయితే కంప్లీట్ అయిపోయినట్లే. మీకు ఇందులోనే షేప్ బెల్ట్లు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది కూడా చూపిస్తాను. సో ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలన్నమాట. చూసారా నేను ఇక్కడ ఎంత స్లోగా కట్ చేస్తున్నానో. నేను ఎప్పుడైనా సరే స్లోగానే కటింగ్ చేస్తాను. సో అందుకనే కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం అర్థం అవ్వాలి కదా అనేసి నేను వీడియోను కూడా ఫాస్ట్లో పెట్టలేదు, స్లోగా ఈ వీడియో ఎలా అయితే ఉందో అలానే మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ఈ సైడ్ని కూడా కట్ చేసుకున్నామంటే అయిపోయినట్లే ఇంకా ఫ్రంట్ పార్ట్. నేను ఫ్రంట్ పార్ట్లో ఇప్పుడు డాట్స్ కోసం ఏమి కూడా మార్క్ చేయను,
స్టిచ్చింగ్ చేసేటప్పుడే మార్కింగ్ చేస్తానన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే నాకు కన్ఫ్యూజ్ లేకున్నా, ఆ కన్ఫ్యూజ్ అంటే నాకు కొత్త నుండి కూడా అదే అలవాటు అనమాట. బ్లౌజ్ నేర్చుకున్నప్పటి నుండి కూడా నాకు ఇదే అలవాటు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ చేసేటప్పుడు డాట్స్ కోసం ఏమీ మార్కింగ్ చేయను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అలా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తాను. చూడండి, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా కటింగ్ చేస్తాం కదా. ఇప్పుడు మరి షేప్ బెల్ట్లు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. ఇదేం పెద్ద కష్టం కాదు, అందుకే పేపర్ కటింగ్ అలాంటివి ఏమీ పెట్టట్లేదు అనమాట. చూడండి, ఇక్కడ నాకు హైట్ వచ్చేసి 2 ఇంచెస్ వచ్చింది కదా. సో 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఖర్చు కోసం కింద వైపున పై వైపున ఖర్చు కోసం కలిపి 3 ఇంచెస్ అయితే మార్క్ చేశాను. అండ్ దీని విడ్త్ వచ్చేసి మనం ఒక 10-11 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. బట్ మాకు ఇంకా డౌట్గా ఉంది అనుకుంటే ఒకసారి అది ఎంత ఉందో చూసుకోండి ఆది బ్లౌజ్లో, దానికన్నా ఒక 1 ఇంచ్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే తీసుకోండి. నేను ఇక్కడ ఒక 10 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. అండ్ నాకు అక్కడ అది వచ్చేసరికి సైడ్ని జాయింట్ వైపు 1.5 ఇంచ్ వచ్చింది. అండ్ నేను 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేసుకోవడమే వీడియోలో చూపించేటట్లుగా. సో ఎందుకైనా మంచిదని ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేస్తున్నాను. మనం ఎంత మార్క్ చేసినా సరే స్టిచ్చింగ్ అంతా అయ్యేసరికి కొంచెం సైడ్న జాయింట్ సైడు అంతా ఈక్వల్గా ఉండేటట్లుగా కట్ చేసుకుంటాం అనమాట, స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అది. సో ఇలా చేయడం వల్ల మనకి మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. చూసారా, ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కటింగ్ చేస్తాను. సో మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీదుగా మొత్తం అంతా నీట్గా ఇలా కట్ చేసుకోవడమే. సో ఇలా కట్ చేసుకున్నామంటే షేప్ బెల్ట్లు రెడీ అయిపోయినట్లే. సో ఇక్కడతోని మన ఈ వీడియోతో అయితే మన క్లాసెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లే. బట్ నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఒక పూర్తి బ్లౌజు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూపిస్తాను. సో దాని ద్వారా మీకు ఇంకొంచెం క్లారిటీ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తానులేండి. చూసారా, ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు అయితే కట్ చేసుకున్నాం కదా. షేప్ బెల్ట్ల కింద రఫ్గా ఒక 2 క్లాత్లు అయితే యూజ్ చేయాలి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి. అదే లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, మనకి పైన ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, కింద వైపున లైనింగ్ క్లాత్ ఉంటుంది, మిడిల్లో అయితే రఫ్గా ఒక క్లాత్ అయితే వేసుకుంటాం. ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్ నడుముకి హెమ్మింగ్కి వేస్తాం కదా పట్టి, సో ఆ పట్టి అన్నమాట ఇది. ఇలా స్ట్రైట్ పీసులు అయితే తీసుకుంటున్నాను. ఇంకా మనం నెక్కి క్రాస్ పీసులు తీసుకోవాలి, ఊక్సులు పట్టి, తాళ్ళు పట్టి, వీటన్నిటికీ కూడా మనకి పీస్ అన్నది కావాలన్నమాట. సో నేను ఇంకా జాయింట్ హ్యాండ్స్ కూడా జాయింట్ పడుతుంది అన్నాను కదా, సో అవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇలా మనం రౌండ్ నెక్ కాబట్టి ఇలా క్రాస్ పీసులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఊక్సులు పట్టీలకి తాళ్ళు పట్టీకి ఒక 2 ఇంచెస్ విడ్తున్నట్లుగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. బట్ నేనైతే ఇక్కడ ఊక్సులు పట్టీకి తాళ్ళు పట్టీకి కటింగ్ చేయట్లేదు, ఎందుకంటే మనకి మళ్ళీ క్లాత్ తక్కువ ఉంది కదా, సో అందుకోసం అనేసి. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు మొత్తం అంతా కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు జరిగిన క్లాసెస్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ చేయండి. సో కమెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి, మనకి ఎక్కడ అర్థం కాలేదు, ఎందుకు అర్థం కాలేదు, ఒకసారి వీడియోని చూడండి మళ్ళీ. అప్పటికి కూడా మీకు ఏమైనా అర్థం కాలేనట్టుంటే కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.